SSVGR న్యూస్కి స్వాగతం.
వందనాలు చెప్తూ తెలుపుకుంటూ, ముఖ్యంగా రేపు వెన్నుపోటు దినోత్సవంగా వైఎస్ఆర్సిపి పార్టీ ప్రకటించడం, అందులో భాగంగానే ఈరోజు వాళ్ళంతా కూడా ఏ రకంగా సమీకరించాలనే ఒక దీని ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల్లోకి ఏ రకంగా తప్పుదోవ పట్టేయాలి అనే నినాదంతో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి ఈరోజు మీకు అందరికి కూడా చెప్పడం జరిగింది, ఏ రకంగా ప్రజల్లోకి పోవాలని. వెన్నుపోటు వెన్నుపోటుకి పేటెంట్ హక్కులు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని పక్కన పెట్టి వెన్నుపోటు ద్వారా ఈయన వచ్చి ఇన్ఛార్జి తీసుకొని దాదాపు ఒకటిన్నర సంవత్సరం వెంకటగిరిని పాలించాడు. అప్పుడు వెంకటగిరికి మీరు చేసిన కార్యక్రమాలు ఏంది? అది వెన్నుపోటు కాదా? మీ పార్టీ అసలు ఎమ్మెల్యేని పక్కన పెట్టి మీకు ఇన్ఛార్జి నీయటం. అదే రకంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా మున్సిపాలిటీ ఇరవై ఐదు మందిని గెలిపించింది వైసీపీ వాళ్ళని. వాళ్ళు ఏ ఒక్క కార్యక్రమం కూడా వెంకటగిరిలో చేయకుండా వెంకటగిరి ప్రజలకు వెన్నుపోటు పొడిచారు. అది కూడా వెంకటగిరి ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన ఆవశ్యకత తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఉంది. రేపు ఈ వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించిన వాళ్ళకి ప్రజలు మరలా కూడా రేపు రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితేమి వీటిల్లో వెన్నుపోటు పొడస్తారని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.